ఫ్రెండ్స్, ఈ మధ్యలో వాట్సాప్ ప్రాబ్లం అయితే ఎక్కువ మంది ఫేస్ చేస్తున్నారు. వాట్సాప్ ప్రాబ్లం అంటే ఓటీపీ రాకపోవడం లాంటి ప్రాబ్లమ్ని ఎక్కువ మంది ఫేస్ చేస్తున్నారు. ఓటీపీ అనేది ఎందుకు రావట్లేదు అంటే, మీరు ఒక ఫోన్ కొనుక్కున్నా లేదా ఫోన్లో ఏదైనా ప్రాబ్లం ఉన్నా ఫోన్ ఫార్మేట్ చేసేస్తున్నారు, లేదా వాట్సాప్ అయినా సరే మీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే వాట్సాప్ వెంటనే అన్ఇన్స్టాల్ చేసేసుకున్నాం, దాన్ని ఇన్స్టాల్ చేసుకున్నాం, అదే నెంబర్ మీద మళ్ళీ వాట్సాప్ ఓపెన్ చేసుకుందాం అనుకుంటున్నారు. కానీ వాట్సాప్ ఓపెన్ చేసుకుందామన్నా ఓటీపీ అనేది మీకు రిసీవ్ అవ్వట్లేదు. రిసీవ్ అవ్వట్లేదు అంటే మీరు ముందుగా వాట్సాప్ని సెట్టింగ్ చేసుకుని సెటప్ చేసుకుని పెట్టుకోవాలి. అది పెట్టుకోకుండా మీరు ముందుగానే ఫార్మేట్ చేసేసుకుంటున్నారు. ఒకవేళ కొత్త ఫోన్ కొనుక్కున్నా సరే ఇదే ప్రాసెస్ చేస్తున్నారు. ఏంటంటే కొత్త ఫోన్ని అమ్మేసి కొత్త ఫోన్ అయితే కొనేసుకుంటున్నారు. కొనేసుకున్న తర్వాత మీకు ఓటీపీ అనేది రావట్లేదు. ఇందులో చాలా మంది ఏంటంటే ఓటీపీ కోసం ఓటీపీ రాకపోయినా మళ్ళీ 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 ట్రై చేస్తున్నారు. అలా ట్రై చేయడం వల్ల ఏమవుతుందంటే మీ వాట్సాప్ అనేది బ్లాక్ అయిపోతుంది. బ్లాక్ అయిపోయిన తర్వాత పర్మనెంట్ గా బ్లాక్ అయిపోతుంది కొంతమందికి. కొంతమందికి టెంపరీ ఆగిపోయినా కానీ కొంతమందికి ఒక 10 డేస్ టైం పడుతుంది, కొంతమందికి అయితే 1 మంత్ టైం పడుతుంది, ఇంకొంతమందికి ఇంకా ఎక్కువ కూడా టైం పడుతుంది. నేను చెప్పే సెట్టింగ్ అయితే చేసుకోండి. ఇది అందరూ కన్ఫర్మ్లీ చేసుకోండి. సెటప్ చేసుకోవడం వల్ల మీరు ఎప్పుడు ఫోన్ ఫార్మాట్ చేసినా, మీ వాట్సాప్ అన్ఇన్స్టాల్ చేసుకున్నా సరే వెంటనే మీ ఓటీపీ అన్నది రిసీవ్ అవుతారు. వాట్సాప్ 2024లో అప్డేట్ ఈ ప్రాబ్లం ఎక్కువ మంది ఫేస్ చేస్తున్నారు. ఇది ఓన్లీ ఇదివరకు అయితే సిమ్కు మాత్రం మెసేజ్ వచ్చేది ఓటీపీ. ఇప్పుడు సిమ్కు కాదు, జీమెయిల్కి అయితే మెసేజ్ వస్తుంది, ఓటీపీ వస్తుంది. జీమెయిల్ ఓటీపీ సబ్మిట్ చేస్తేనే కానీ మీ వాట్సాప్ అన్నది ఓపెన్ అవ్వట్లేదు. మీరు ఏం చేస్తున్నారంటే మీలో చాలా మంది చేసే తప్పు ఏంటంటే, మీరు అనుకుంటున్నారు, నేను ఇంతకుముందు కూడా ఒక వీడియో చేశాను, ఆ వీడియోలో కూడా చెప్పాను, కింద కామెంట్స్ చేసే వాళ్ళకి ఏ ఈమెయిల్తో లాగిన్ అయ్యి ఉన్నారో ఆ ఈమెయిల్ ఇస్తేనే మీకు ఓపెన్ అవుతుందని చెప్తున్నాను. అయితే మీరు ఏమనుకుంటున్నారంటే ప్లే స్టోర్లో చూస్తున్నారు, ఏదైతే ఈమెయిల్ ఉందో ఆ ఈమెయిల్ నా దగ్గర ఆల్రెడీ ఉంది కదా, ఆ ఈమెయిల్తో లాగిన్ అయిపోతే సరిపోతుంది అని అనుకుంటున్నారు. జీమెయిల్ ఓపెన్ చేసుకుని చూసుకుంటున్నారు, జీమెయిల్లో ఇదే ఈమెయిల్ కదా అని అనుకుంటున్నారు. కానీ ఆ ఈమెయిల్ కాదు, మీరు ఏ వాట్సాప్లోకి వెళ్ళి చెక్ చేసుకోండి. వాట్సాప్లో ఏ జీమెయిల్ అయితే లాగిన్ అయి ఉన్నదో ఆ జీమెయిల్ ఐడి పాస్వర్డ్ మీ దగ్గర ఉంటేనే మీ ఓటీపీ వెంటనే రిసీవ్ అవుతుంది. దానికోసం నేను ఇప్పుడు అయితే చెప్తాను. ఇంకో నెక్స్ట్ వచ్చి ఏంటంటే, చాలా మంది ఫోన్ ఫార్మేట్ చేసుకున్నా మీకు ఓల్డ్ బ్యాకప్ కావాలంటున్నారు. అండ్ చాట్ అయినా సరే లేదా ఫొటోస్ అయినా వీడియోస్ అయినా మీ బ్యాకప్ మళ్ళీ మీకు కావాలని కామెంట్స్ అయితే చేస్తున్నారు. అది కూడా ఎలా చేసుకోవాలన్నది కూడా చెప్తాను. ఇది చాలా మందికి అయితే తెలుసు, కొంతమందికి అయితే తెలియదు. అదైతే ముందుగా కన్ఫర్మ్లీ ఈ సెటప్ చేసుకుని పెట్టుకుంటే మీ ప్రాబ్లమ్ని మీరు ఫిక్స్ చేసుకోవచ్చు. ఇది ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఇది కన్ఫర్మ్లీ అందరూ సెట్టింగ్ అయితే చేసుకుని పెట్టుకోవాలి. ఎప్పుడు మీ ఫోన్కి ఏ ప్రాబ్లం వస్తుందో, ఏ బగ్స్ వస్తాయో, దేనికోసం ఫార్మాట్ చేస్తారో లేదా దేనికోసం డిలీట్ చేస్తారో తెలియదు. ఇలా చేస్తే వెంటనే మీ ప్రాబ్లం అనేది సాల్వ్ అవుతుంది అనమాట. మీ వాట్సాప్కి మీ ఓటీపీ వెంటనే రావాలంటే ఇలా చేయండి. ఇలా చేస్తే మాత్రం మీ ప్రాబ్లం అనేది ఫిక్స్ అవుతుంది. దానికోసం ముందుగా వాట్సాప్ అయితే ఓపెన్ చేసుకోండి. మీ ఫోన్లో ఉన్న వాట్సాప్ని అయితే ఓపెన్ చేసుకోండి. ఓపెన్ చేసుకున్న తర్వాత సైడ్లో పైన 3 డాట్స్ ఉంటుంది. 3 డాట్స్ మీద టచ్ చేయండి. టచ్ చేస్తే కింద సెట్టింగ్స్ వస్తుంది. సెట్టింగ్స్ ఓపెన్ చేయండి. సెట్టింగ్స్ ఓపెన్ చేసిన తర్వాత కింద కొంచెం స్క్రోల్ చేయండి. స్క్రోల్ చేస్తే ఇక్కడ చాట్స్ అని ఉంటుంది. చాట్స్ ఓపెన్ చేయండి.
చాట్స్ ఓపెన్ చేసిన తర్వాత కింద కొంచెం స్క్రోల్ చేయండి. స్క్రోల్ చేస్తే ఇక్కడ చాట్ బ్యాకప్ అని ఉంటుంది. చాట్ బ్యాకప్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీరు ఏ జీమెయిల్తో లాగిన్ అయ్యి ఉన్నారో, ఏ జీమెయిల్తో మీరు లింక్ అయ్యి ఉన్నారో వాట్సాప్కి, ఆ జీమెయిల్ అనేది ఇక్కడ మీకు షో చేస్తుంది. ఆ జీమెయిల్ని ఇక్కడ చూసుకుని అది మీరు నోట్ చేసి పెట్టుకోండి. ఏదైనా బుక్లోనో దేంట్లోనో మీరు నోట్ చేసి పెట్టుకోండి, లేదా మీకు తెలిసి ఉంటే ఓకే పర్వాలేదు. దీని పాస్వర్డ్ కూడా మీకు తెలిసి ఉండాలి. ఒకవేళ పాస్వర్డ్ తెలియకపోతే కనుక ఈ జీమెయిల్ని ఏదైనా ఫోన్లో లాగిన్ అవ్వండి. ఈ జీమెయిల్ ఏదైనా ఫోన్లో లాగిన్ అవ్వడానికి మీకు పాస్వర్డ్ తెలియకపోతే కనుక కింద ఫర్గెట్ పాస్వర్డ్ అని వస్తుంది. ఫర్గెట్ పాస్వర్డ్ అని వస్తే ఆ ఫర్గెట్ పాస్వర్డ్ కొట్టండి. కొట్టిన తర్వాత అక్కడ మీకు ఆప్షన్ తీసుకుంటుంది. ఏం ఆప్షన్ అంటే సపోజ్ 29 లేదా 39, 30 లేదా 60 ఏదో నెంబర్ వస్తుంది. ఆ నెంబరు మీకు ఈ సేమ్ జీమెయిల్కి ఇదే ఫోన్లో మీ పాత ఫోన్లోకి మెసేజ్ వస్తుంది అనమాట. జీమెయిల్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత అక్కడ పర్మిషన్స్ అడుగుతుంది. ఆ పర్మిషన్స్లో మీరు ఓపెన్ చేసిన వెంటనే ఆ స్క్రీన్ మీద ఏ నెంబర్ అయితే చూపిస్తుందో ఆ నెంబర్ కూడా ఇక్కడ చూపిస్తుంది. అది కాకుండా 3 నెంబర్స్ వేరే వేరేగా చూపిస్తుంది అనమాట. అందులో ఎగ్జాక్ట్లీ అక్కడ ఏ నెంబర్ ఉందో, దేంట్లో అయితే లాగిన్ అవుతున్నారో దాంట్లో ఎగ్జాక్ట్లీ ఏ నెంబర్ ఉందో ఆ నెంబర్ ఇక్కడ కూడా షో చేస్తుంది. ఆ నెంబర్ మీద టచ్ చేస్తే మీకు అక్కడ జీమెయిల్ అనేది ఓపెన్ అవుతుంది. మీ జీమెయిల్ ఓపెన్ అయితే అప్పుడు మీ ఫోన్ ఫార్మేట్ చేసుకోండి. ఫార్మేట్ చేసుకున్న తర్వాత మీకు మళ్ళీ ఎప్పుడైనా మీ ఫోన్లో ఓపెన్ అవ్వాలన్నా సరే దానికి ఓటీపీ వస్తుంది కాబట్టి దాని నుంచి మీరు ఇందులో లాగిన్ అవ్వచ్చు. ఈ మధ్యలో ఇది కూడా ఎక్కువ మంది అయితే ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. ఇదేంటంటే మీరు సపోజ్ ఓ ఫోన్లో డిలీట్ చేసేస్తున్నారంటే మళ్ళీ ఫోన్లో లాగిన్ అవ్వాలన్నా సరే లాగిన్ అయితే అవ్వట్లేదు. దాన్ని వేరే ఫోన్లో ఏదైనా లింకప్ అయి ఉంటేనే కానీ లాగిన్ అయితే అవ్వట్లేదు. ఈ జీమెయిల్ ఏదైతే అది ఉందో అది సేమ్ దీనికే బ్యాకప్ మీరు పెట్టుకుంటున్నారు కాబట్టి చూడండి కింద ఇంక్లూడ్ వీడియోస్ అని చూసారా, ఇంక్లూడ్ వీడియోస్ కూడా ఆన్లో పెట్టుకోండి. ఆన్లో పెట్టుకున్న తర్వాత ఇక్కడ చూడండి సెల్యులర్ అని అడిగింది. అంటే మీరు డేటా మామూలుగా డేటా బ్యాలెన్స్ యూస్ చేసుకోవాలనుకుంటే ఇది ఆన్లో పెట్టుకోండి. ఆన్లో పెట్టుకున్న తర్వాత మీ బ్యాకప్ అన్నది చేసుకోండి. ఇక్కడ చూడండి పైన బ్యాకప్ కొట్టండి. బ్యాకప్ కొట్టిన తర్వాత ఈ బ్యాకప్ మొత్తం అవుతుంది కదా. బ్యాకప్ ఏంటంటే మీ ఫొటోస్ అయినా మీ చాట్ అయినా సరే బ్యాకప్ అయిపోద్ది. మీరు ఎప్పుడైతే వాట్సాప్ అన్ఇన్స్టాల్ చేసుకుని మళ్ళీ ఇన్స్టాల్ చేసుకుంటారో, ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మీ సేమ్ నెంబర్ మీద వాట్సాప్ ఓపెన్ చేసుకుంటారు కాబట్టి మీ బ్యాకప్ చాట్ అయితే మీకు వచ్చేస్తుంది, వేరే ఫోన్లో అయినా సరే దీంట్లో అయినా సరే. ఓకే ఫ్రెండ్, కానీ ముందుగా మీరు ఒకవేళ ఫోన్ ఫార్మేట్ చేస్తున్నారంటే మాత్రం ఈ జీమెయిలే లాగిన్ అవ్వాలి. ఇంకోటి ఏంటంటే మీకు ఇక్కడ పర్మిషన్స్ అడుగుతారు చూసారా, వాట్సాప్ ఓపెన్ చేసిన వెంటనే మీ నెంబర్ ఇచ్చిన తర్వాత రికవరీ బ్యాకప్ అడుగుతుంది కదా, అక్కడ మీ ఈమెయిల్ ఈ ఈమెయిల్ ఇచ్చుకోవాల్సి ఉంటుంది. ఏదైతే ఇక్కడ నేను లింక్ అయ్యి ఉన్నదని చెప్తున్నానో ఆ ఈమెయిల్ ఆ జీమెయిల్ ఇస్తేనే మీకు మీ చాట్ అయినా వస్తుంది అండ్ మీ జీమెయిల్కి వెంటనే ఓటీపీ అన్నది రిసీవ్ అవుతుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇది కన్ఫర్మ్లీ ఈ సెట్టింగ్ చేసుకోమని చెప్పండి. వీడియోని మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి ప్లీజ్. వీడియో లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకన్ అయితే ఆన్లో పెట్టుకోండి. నేను ఏ వీడియో చేసినా సరే మీకు నోటిఫికేషన్ వస్తుంది.